శరణమయ్యప్ప. శ్రీ స్వామి శరణమయ్యప్ప. శ్రీ స్వామి శరణమయ్యప్ప. కార్తీక మాసం ప్రారంభమైంది. ఆ స్వామివారి సేవ తెలంగాణ ప్రజలంతా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతో ఉండాలని ఆ అయ్యప్పకు మాలాధారణ చేసి నలభై ఒక్క రోజు భక్తి శ్రద్ధతోటి స్వామివారి కొలిసి ఒక సత్ప్రవర్తనగా స్వామివారి ఆశీస్సులతోటి ఈ ప్రాంతం ఇంకా కూడా దినదినాభివృద్ధి చెందాలని చెప్పి కీర్తిశేషులు మురారి శెట్టి కేశవులు గురుస్వామి గారు ఏదైతే ఇక్కడ అయ్యప్ప స్వామిని నెలకొల్పి వేల మంది స్వాములు ఇక్కడ సన్నిధానంలో మాలలు ధరించి వాళ్ళ మొ- కోరికలు తీర్చుకొని వాళ్ళ మొక్కలు తీర్చుకొని ఇక్కడ స్వామివారి సేవలో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు నిజంగా ఈ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కానీ ట్రస్ట్ బోర్డు సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ కార్తీక మాసంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం ప్రారంభించి వచ్చే భక్తులకు కానీ ఇక్కడ మాలధారణ చేసే స్వాములకు కానీ అన్నదాన ప్రారంభం చేస్తున్నందుకు మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గతంలో కూడా ఈ గుడి అభివృద్ధి కోసం ఎంతోమంది దాతలు ఎంతోమంది స్వాములు కూడా అభివృద్ధిలో చేయూతనిచ్చారు కాబట్టి గతంలో మా బీర్లా ఫౌండేషన్ నుంచి కూడా ఇక్కడ సీసీ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా మిగిలిపోయిన సీసీ రోడ్డు కూడా మళ్ళీ వారంలోనే కంప్లీట్ చేస్తానని మాటిచ్చి వారంలో సీసీ రోడ్డు కానీ ఇక్కడ అన్నదాన షెడ్ కూడా మా బీర్లా ఫౌండేషన్ నిర్మించడం జరిగింది. ఈ గుడి అభివృద్ధి విషయంలో తప్పకుండా అన్ని విధాలా మా బీర్లా ఫౌండేషన్ సహకరిస్తారని చెప్పి మాటిస్తూ తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ అయ్యప్పలకు అన్ని విధాల మాలధారణ కానీ అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో పాటు ఆ స్వామివారి సేవలో ఇంకా కూడా ఈ అయ్యప్ప కొండ అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వం నుంచి కూడా నిధులు వెచ్చించి తప్పకుండా ఈ అయ్యప్ప కొండకు వచ్చే భక్తులకు మాలధారణ కానీ ఇక్కడ పూజా కార్యక్రమాలు కానీ ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కానీ జరిగే విధంగా నా వంతు ప్రయత్నంగా ముఖ్యంగా ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఈ శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఇంకా కూడా ఈ ప్రాంతం భక్తి శ్రద్ధలతోటి విరజిల్లాలని, స్వాములకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా అన్ని రకాల భోజన వసతులు కానీ ఇక్కడ ఉండే వసతులు కూడా ఏర్పాటు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
స్వామి.